Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదహారవ తేదీ ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి ఈ వారం ధరల విషయానికి వస్తే మరి చూద్దాం. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏనా పొలాలు ఉన్నాయా?
ఎడమలుపులను
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి rate?
ఒకటి పది చెప్తాను.
One lakh fifty five thousand friends, మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. గెలలు బాపోతుంటావా భరోసా?
భరోసా గ్యారెంటీ లేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
అరెకలను
అరకల్ వాసెస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై ఒకటి యాభై తొమ్మిది నలభై నాలుగు
తొంభై మూడు తొంభై ఒకటి యాభై తొమ్మిది నలభై నాలుగు లాస్ట్ సున్నా నాలుగు అట. వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏమైంది?
ఒంగోలు కాటు కనిపిస్తున్నాయి మనకు.
అరవై ఐదుకే ఉంది పో.
మీదేనా ఇది? ఒకటే ఉండదే. ఏం చెప్పిన rate? Sixty five thousand price, మరి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రేపకోసం అంటారు ఇది. భూపాక కుడిపాక రైతులేనే. ఎక్కడి నుంచి వచ్చారబ్బా?
Muchigiri
Muchigiri. నమస్తే, ముచ్చిగిరి వాసెస్లు ఇక్కడ ఆదోని మండలం, Kurnool. Nine triple six zero nine four six two.
zero nine four six
Right right side మంచి స్పీడ్తో వెళ్తారట. ఏనా పళ్ళు ఉన్నాయా కొడిలో?
అలా అరవై రూపాయలు
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై అయిపోయినా.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద కలర్
పెద్ద కడూరు వాసేసింది, పెద్ద కడూరు మండలం, కర్నూలు. సేదపు కొడిలే కదా.
చదువుకోడు.
నెంబర్ చెప్పండి మీది.
Eight three six seven two four zero eight zero eight zero two.
Eight three six seven two four zero eight zero two. ఎన్ని చేతులు వచ్చాయి మొత్తానికి?
మొత్తం మేము జతలు వచ్చినాము.
ఇంకొక కాడి సీమవే పోయినా ఉన్నాయి అవి.
ఇంకా కాడి సీమ అవి ఉన్నాయని ఇంకా అడుగు.
రైట్. ఏం చెప్తున్నారు మా కాడివి?
ఒకటి పక్క
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారా? బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదెవరు?
ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసులు. ఈ జత పాటు ఇంకో జత ఉన్నాయి కదా ఇక్కడే. ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెస్లు మనకు తెలిసిన విషయమే. వ్యాపారస్తులు అన్నకే అన్నకే తెలుసా.
ఆ మనిషి
గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఒక్కటే కనిపిస్తుంది ఇది. ఎలా పళ్ళుందా?
ఆరు
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పినారు రేటు?
యాభై.
ఫిఫ్టీ థౌజండ్, యాభై వేలు చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గలంలా?
రెండు పక్కల రెండు పక్కల కట్టినాక దుడ్లేను
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఎరిగారు.
ఎరిగేరి వాసెస్.
three double zero two nine four one two nine four one nine five.
Six three double zero two nine two nine four nine two nine four one last nine five. ఇరువైపులా మంచి భరోసా వెళ్తారా చేయడానికి ఈ విధంగా ఉంది. రైట్.
ఏం చెప్తున్నారు rate? One lakh five thousand ఇక్కడ మార్కెట్లో రేట్ కాను లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు కనిపిస్తున్నాయి మనకు. పళ్ళు అయితే రెండు కలిపేసినాయి కదా అన్నీ.
పన్ను
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసేస్తులు. భరోసా బాపోతా అంటారా గిల్లలు? ఇక్కడికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తా అంటావు. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదు చెప్పానా?
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఆరు పళ్ళ? ఏది ఆరు పళ్ళు?
ఇది ఇది కలిసి
అది ఆరు పళ్ళు, ఇది కలిపిందండి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ?
డొమ్మలు తిన్ని
డొమ్మలు తిన్నే. ఎక్కడ ఇది? ఏది మండలం దానికి?
కౌతాళం మండలం.
అవతల మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగా అంటారా గిల్లలు? బాపోతున్నాయా గిల్లలు?
ఏ బాగా పోతాయి, రెండు చుక్కలు పోతాయి.
నెంబర్ చెప్పండి.
Triple eight six nine zero one three zero five.
Triple eight six nine zero one three zero five. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా వెనక భాగాలు కూడా. అటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష రూపాయలు.
వన్ లాక్గా చెప్తున్నారు. ఇక్కడ ఏదో అప్పుడు బేరం జరుగుతున్నట్టు ఎందాక అడిగినారనా?
ఎనభై ఐదుకి అడిగినారు, అడిగేసినారు.
ఎనభై ఐదుకి ఇక్కడ అడిగేసినారా? మీరు ఫైనల్ అయితే ఏమి ఇస్తారంటారు?
ఫైనల్తో తొంభై ఐదు ఇస్తాం, మాట్లాడుకోవచ్చు.
తొంభై ఐదుకి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. పళ్ళైతే కలిపినాయా?
ఆరు బళ్ళు ఒకటి చవు కలిపేది.
అవునా? గిల్లలు బాపోతాయంటారా?
రెండు చుట్లు పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న పెండకలు.
చిన్న పెండెకల వాసస్సులు, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా రెండు పదకొండు డెబ్బై ఎనిమిది తొంభై మూడు.
అరవై మూడు సున్నా రెండు పదకొండు డెబ్బై ఎనిమిది తొంభై మూడు. రైట్. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఈ వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇది ఆరు పళ్ళలో కానీ మలపల్లో.
నలుగురు ఎక్కినా పోతాయి చూడు ఎద్దులు అవి.
నువ్వేమో పరం కూర్చునేవరే అంతే అంటే ఎంతనా రేటు?
మరి ఏం చేయాలి?
ఒక లక్ష ముప్పై వేలు.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి అంటే
అంతే మరి.
గట్లుండదు సీజన్ అంటే ఇప్పుడు.
పోదాలు చూసుకునే డబ్బులు.
కబడ్డీ వాసస్సులు బసవరాజు అన్న గారు, ఇవి మనకు తెలిసిన విషయం.
ఎద్దులు
నరసింహనాయుడు బసవరాజు ఇద్దరు కదా ఇంకా.
ఇద్దరు
అదే మరి నెంబర్ చెప్పన్నా?
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు. కనిపిస్తున్నటువంటి కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా మాట్లాడు. కబడ్డీ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు. ఇవేం చెప్పిన కాడి? వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు గాను. ఇవైతే వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలు. ఫ్రెండ్స్ మరి మోక వాసస్సులు వ్యాపారం విషయం మనకు తెలిసిన విషయం ఇది. వ్యాపారస్తులు మార్కెట్ విషయానికి వస్తే భారీ వడ్డీ అయితే కింద పోయిన వారితో పోల్చుకుంటే ఈ వారం మరీ దారుణంగా తయారైందని చెప్పుకోవచ్చు.
చెప్పినారు కాడి రేటు ఇవి?
లక్ష ఐదు చెప్పాము.
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు మరి.
చింత మనంగానే నువ్వు.
అంతే అంటారు.
ఒకటి పదహైదు.
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
అయినవి.
గిల్లల బాపోతానరా?
గిరాకీ ఛాలెంజ్. ములుగుందం.
ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు.
తొంభై ఎనిమిది అరవై ఆరు అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు. రాయ్. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఏం చెప్పినారు కాడి?
ఒకటి నలభై చెప్పినాము.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి వారం? ఇది ఒక కాడేనా? గెలలు బాబోతాయనా?
ఫుల్ బరస్ కట్ చేసుకుని.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి వెనక భాగాలు చూస్తున్నారు. సందనాగలాపురం వాసస్సులు. ఇవి సోమేష్ అనేవి ఆయన నెంబర్ నుండి లేదు, వాళ్ళ బ్రదర్ బయటకు వెళ్ళినట్టున్నాడు. ఏం చెప్తున్నారు మరి కాడి రేట్ ఇవి? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పల్లెస్ ఉన్నాయా, కలిపినాయా?
ఇది ఆరు మొలకలు అవి వేసారు.
ఆరవలా.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారనా? కమ్మలు తినే వాసస్సులో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. సార్ గ్యారంటీ పోతాయా? నెంబర్ చెప్పండి మీరు.
డబల్ తొమ్మిది డబల్ తొమ్మిది డబల్ ఆరు నలభై రెండు ఎనభై రెండు డెబ్బై తొమ్మిది.
డబల్ తొమ్మిది డబల్ ఆరు నలభై రెండు ఎనభై రెండు లాస్ట్ డెబ్బై తొమ్మిది. రైట్. కాడి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తుంది మనకైతే. ఒకటి ఐదు, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు కలిపిన. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతు కట్టుకుని.
రెండు రెండు పక్కలు వస్తాయా?
కేంద్రం.
నెంబర్ చెప్పండి.
అరవై మూడు అరవై మూడు జీరో మూడు డెబ్బై ఆరు ఇరవై నాలుగు తొంభై.
అరవై మూడు జీరో మూడు డెబ్బై ఆరు ఇరవై నాలుగు లాస్ట్ తొంభై అట. రైట్.
సంవత్సరం.
వస్తాను ఇంకా.
ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేల చెప్తారు.
పొలాల.
కడల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ మా సొంతము బామ్మర్ది, అది ఇదే ఊరే ఆదోని.
అవునవునా, వ్యాపారమా?
ఏ లేదు, మావనువే మా వేరే వాళ్ళు ఇంటికి పడుతుంది.
కానీ యజమాని బయటికి వెళ్ళినాడట, పట్టుకున్నాడు చెప్తున్నాడు బామారిది సిరుగుంప వాసస్సులు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది ఈ వారము. పోయిన వారంతో పోల్చుకుంటే మరీ రద్దీ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఎవరికైనా చేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.